Day 1 Chandrababu Naidu గారు సెక్రటేరియట్లో అడుగుపెట్టిన first day 7 missions, 5 grids, 5 campaigns అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తే ఈ రోజు మన దాదాపు 108 109 స్కీమ్స్ ఉన్నాయి. అన్ని స్కీమ్స్ మీరు లిస్ట్ చేయండి. ఎక్కడంటే లాస్ట్ పేజ్కి వెళ్తే 7 మిషన్స్లో ఏదో ఒక మిషన్లో ఏదో ఒక గ్రిడ్లో all your schemes will fall into place. అంటే 5.5 కోట్ల మంది యొక్క జీవితాల్ని ప్రభావితం చేస్తున్నప్పుడు దళితులు, పేదవారు, బలహీన వర్గాలు, మైనారిటీలు, మహిళలు, చిన్నపిల్లలు, వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ విద్య, ఆ గ్రామాల్లో ఉండేటువంటి వసతి సదుపాయాలన్నింటినీ కూడా ఆకలింపు చేసుకొని అర్థం చేసుకొని దాన్ని ఎట్లా సింపుల్గా ఇలా ఒక మాట ఇలా చెప్పేసాడు ఆయన. అదే డ్రైవ్ చేస్తున్నాడు. ప్రతి సోమవారం ఆయన టెలికాన్ఫరెన్స్ తీసుకుంటారు, నీరు ప్రగతి టెలికాన్ఫరెన్స్. పొద్దున్నే 7 గంటలకు 7:30కు వస్తుంది ఆ కాన్ఫరెన్స్. నేను ఉంటాను, ఒక గంటన్నర సేపు నడుస్తా teleconference. People say sir teleconference ఎక్కువ పెడుతున్నారండి. టెలికాన్ఫరెన్స్ వింటే తెలుస్తుంది దాని మీనింగ్ ఏంటయ్యా అని. టెలికాన్ఫరెన్స్ ఎందుకు పెడతారంటే ఇలా అందరినీ కూర్చోబెట్టుకొని ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది ఉద్యోగస్తులందరికీ ఇది మన vision, 7 missions, 5 grids, 5 campaigns, ప్రజలను చైతన్యం చేయాలి, ప్రజలను అభివృద్ధి చేయాలి, ప్రజల సంక్షేమం ఇవ్వాలి, ప్రతిరోజు చెప్పలేడు కాబట్టి కూర్చోబెట్టి ఒక టెలికాన్ఫరెన్స్ అని చెప్తూ ఉన్నాడు. ఆకలింపు చేసుకొని నాలాంటి వాడు పెన్ను పట్టుకుంటే wow wow wow, I want to give up my life for one cause, Nara Chandrababu Naidu, because he is the hope, he is the pride factor. ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసానికి నిలువెత్తు నిదర్శనం నారా చంద్రబాబు నాయుడు గారు. మా ఊర్లో ఉండే పేదవాడి గురించి నేను ఆలోచించలేకపోతున్నాను, ఆయన ఆలోచిస్తాడు, నిరంతరం ఆలోచిస్తాడు. That is the reason I feel he is the God, nothing less.